హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకి నాలుగు సిగ్నల్ లైట్లు వెలిగింది కదా, మనం ఫ్రంట్ బ్రేక్ పట్టుకుంటే నాలుగు సిగ్నల్ లైట్లు వెలిగేలా అయితే సెట్ చేసాను. ఇది కూడా మీకు మీరు సెట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అన్న సెట్ చేసుకోవచ్చు. అది ఎలాగన్నది ఈ వీడియోలో చూపిస్తాను క్లియర్గా. లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్కి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా వీడియోని అయితే ముందుగా అయితే లైక్ చేసండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనకి డూమ్ అన్నది ఓపెన్ చేసుకోవాలి. డూమ్ అన్నది ఓపెన్ చేసుకుంటే మనకి అజాట్ ప్లేజర్ అని బయట అయితే దొరుకుతుంది, చూపిస్తాను చూడండి. ఇది మనకి చాలా సింపుల్గా అన్నది ప్లేస్ చేసుకోవచ్చు. దీనికి నాలుగు వైర్లు అయితే ఉంటాయి. చాలా సింపుల్గా అన్నది చేసి రెండు ఎల్లో కలర్ వైర్లు, రెండు ఒకటేమో బ్లాక్, ఒకటేమో రెడ్. రెడ్ బ్లాక్ అన్నది ఫేస్ నోట్ అన్నది. ఇక్కడ ఎల్లో కలర్ వైర్ ఉంది కదా, ఎల్లో కలర్ వైర్ మనకి సిగ్నల్లో ప్రతి ప్రతి వెహికల్లో కూడా సిగ్నల్లో ఫేస్ వైర్ అని ఉంటుంది. మనకి హీరో హోండా వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వైర్ ఒకటి, నెక్స్ట్ ఏంటంటే స్కై బ్లూ కలర్ వైర్ ఒకటి. ఇక రెండు ఎల్లో కలర్ వైర్లు అన్నవి దాంట్లో అయినా పెట్టేసుకోవాలి. దేనికి దేని ఏది పెట్టినా పర్లేదు, మనకి రెస్పాన్స్ ఉండడానికి అంతే, అంతకు మించి ఏమి ఉండదు. ఇక్కడ మనకి నోటర్ వచ్చేటప్పటికి ఇక్కడ గ్రీన్ కలర్ హీరో హోండా వచ్చేటప్పటికి నోటర్ కానీ మనకి బాడీ ఎర్త్ కానీ ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎలా డూమ్ ఓపెన్ చేసాం కాబట్టి నేను నోటర్ చాకులు అయితే పెట్టేశాను. ఇక్కడ మనకి ఇచ్చేది ఏంటంటే ఫ్రంట్ బ్రేక్ లైట్ స్విచ్ నుంచి వచ్చిన దానికి అవుటర్కి ఇచ్చాము. ఎందుకంటే మనకి ఫ్రంట్ బ్రేక్కి సెట్ చేసాం ఇవి, దానికోసం అయితే ఫ్రంట్ బ్రేక్ లైట్ స్విచ్కి అయితే ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మనకి ఫైనల్గా వర్క్ అయిపోయింది. చాలా సింపుల్ ఇది, చాలా ఈజీగా అన్నది ఇన్స్టాల్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి వైరింగ్ కటింగ్ లేకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్.